నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సంక్రాంతి పండుగ సందర్భంగా విద్యార్థులకు సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత తెలియజేయుట కొరకు ఆర్కే టెక్నో స్కూల్ చిన్నకొండేపూడి నందు ముగ్గుల పోటీలు నిర్వహించడంతో పాటు బొమ్మల కొలువు, భోగి మంటలు మరియు పాత సాంప్రదాయ వంటకాలతో కూడిన స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది విద్యార్థులు హరిదాస్ వేషాలతో, డూడు బసవన్న అలంకారంతో, బుర్రకథ కాలక్షేపంతో రోజంతా సందడిగా గడుపుతూ పండుగ మూడు రోజు యొక్క విశిష్టతను విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్కే టెక్నో స్కూల్ కరస్పాండెంట్ శ్రీమతి కె ప్రసన్నారెడ్డి మాట్లాడుతూ మరియు ప్రిన్సిపాల్ వి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ఈ రోజులలో చాలామంది విద్యార్థులకు సాంప్రదాయాలపై అవగాహన లేకపోవడం దృష్టిలో ఉంచుకొని వారికి సంక్రాంతి యొక్క విశిష్టత తెలియజేయడం కొరకు ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, సాంప్రదాయాన్ని గౌరవించి మనం ముందుకు సాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం శ్రీ రామకృష్ణ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ, విద్యార్థుల తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.